రంగనాథపురంలో సోమయ్య, రామయ్య, వీరయ్య అనే స్నేహితులున్నారు. వీరు ముగ్గురు ఒకరోజు అడవిలో కట్టెలు కొడటానికి వెళ్తారు. వీరు సమయానుకూలంగా కుటుంబ పోషణ నిమిత్తం ఏ పనంటే ఆ పని చేసి బ్రతికేవారు. సోమయ్య, వీరయ్య దగ్గర కట్టెలు కొట్టడానికి గొడ్డలి ఉన్నది, కానీ రామయ్య దగ్గర గొడ్డలి లేదు. దీంతో వీళ్ళ ముగ్గురు తమ గ్రామంలో ఉన్నటువంటి నరసయ్య దగ్గరకు వెళ్ళి రామయ్య కోసమని గొడ్డలి అడుగుతారు. నా గొడ్డలిని జాగ్రత్తగా తీసుకువచ్చి మళ్ళీ ఇస్తానంటేనే ఈ గొడ్డలి నేను మీకు ఇస్తాను అంటాడు. రామయ్య చూస్తేనే బక్కగా ఉన్నాడు, ఎన్ని కట్టెలు కొట్టగలడు? అయినా మీరిద్దరూ బాధ్యత వహిస్తానంటేనే రామయ్యకు నేను గొడ్డలి ఇస్తాను అంటాడు. వీరయ్య, సోమయ్య ఇద్దరూ తమ అనుమతిని తెలియజేస్తారు. నీ గొడ్డలిని నీకు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది అని చెబుతారు. గొడ్డలిని తీసుకుని ముగ్గురు అడవికి బయలుదేరుతారు. అడవికి వెళ్ళిన వీరు కట్టెలు కొట్టడం ప్రారంభిస్తారు. సోమయ్య, వీరయ్య కొద్దిగా అడవి లోపలికి వెళ్తారు. రామయ్య దగ్గరలో ఉన్న నదికి ఒడ్డున ఉన్నటువంటి చెట్లను నరుకుతూ ఉంటాడు. రామయ్య తన బలం అంతా ఉపయోగించి చెట్లను నరుకుతూ ఉంటాడు. అట్లా చెట్లను నరుకుతూ ఉండంగా తన గొడ్డలి ఊడి నదిలో పడుతుంది. నదిలో పడటంతో కంగుతిన్న రామయ్య ఏడవటం మొదలు పెడతాడు. ఎందుకంటే తనకు ఈత రాదు. మరలా అరువు తెచ్చిన గొడ్డలి తిరిగి నర్సయ్యకి ఇవ్వటానికి తన దగ్గర డబ్బు లేదు. ఏడుస్తూ కూర్చున్నటువంటి రామయ్యను అటువైపు వెళ్తున్న ఒక ఋషి చూస్తాడు. దగ్గరకు వచ్చి ఏమిటి అని అడుగుతాడు. రామయ్య తన అరువు తెచ్చిన గొడ్డలి పోయిన సంగతి చెబుతాడు. అమాయకంగా ఏడుస్తున్నారు రామయ్యను చూచి జాలిపడినటువంటి ఋషి ఒక చిన్న కర్రపుల్లను తీసుకున్న ఋషి దానిని నీళ్ళల్లో వేస్తాడు. ఆ చిన్న కర్రపుల్లను నీళ్ళల్లో వేసిన తరువాత ఒక గొడ్డలి పైకి తేలుతుంది. ఇదిగో తీసుకో, అది నీ గొడ్డలి కదా అంటాడు. అప్పుడు రామయ్య అది నేను తీసుకొచ్చిన గొడ్డలి కాదు అని అంటాడు. తర్వాత మరొక గొడ్డలి పైకి తేలుతుంది. ఇదిగో ఇదే కదా నీది అని అంటాడు ఋషి. కాదని చెబుతాడు రామయ్య. ఇప్పుడు మూడు గొడ్డళ్ళు పైకి తేలుతాయి. వీటిల్లో నీ గొడ్డలి ఏది అని రామయ్యను అడుగుతాడు ఋషి.
మూడు గొడ్డలను చూచిన రామయ్య వాటిలో పదును లేనిది నేను తీసుకొచ్చిన గొడ్డలని చెబుతాడు. అయితే ఋషి, ఈ మూడు గొడ్డలను నువ్వే తీసుకో, వీటిల్లో నువ్వు అరువు తెచ్చిన దాన్ని అతనికి ఇచ్చే, మిగిలిన ఈ రెండింటితో నీ జీవనం సాగించు అని చెబుతాడు. ఋషి ఇచ్చిన గొడ్డలలో పదునైన గొడ్డలను తీసుకొని కట్టెలను సమకూర్చుకుంటాడు రామయ్య. తన కొట్టిన కట్టెలతో పాటు ఋషి ఇచ్చిన గొడ్డలను కూడా ఆ కట్టెలలో కలిపి కట్టేస్తాడు. కట్టెలు కొడుతున్నటువంటి సోమయ్య, వీరయ్య దూరం నుంచి రామయ్య కట్టెల మోపు ఎత్తుకుని రావటం చూచి ఆశ్చర్యపోతారు. మనము ఇప్పటికీ సగం కట్టెలు కూడా కొట్టలేదు, రామయ్య మనకంటే ముందుగానే కట్టెలు మొత్తం కొట్టేసి వస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటారు. దగ్గరకు వచ్చినటువంటి రామయ్యతో వారు, రామయ్య, నీకు ఇంతకు ముందు కట్టెలు కొట్టడం అలవాటు లేదు కదా, మాకంటే ముందుగానే ఇన్ని కట్టెలు ఎట్లా కొట్టగలిగావు అని అడుగుతారు. అందుకు రామయ్య తనకు జరిగిందంతా మొత్తము వివరించి చెబుతాడు. అప్పుడు వాళ్ళిద్దరూ, మేము నమ్మము, నీవు అంత అబద్ధం చెబుతున్నావని అంటారు. ఈ అడవికి చాలాసార్లు వచ్చాము కానీ ఎప్పుడు మేము ఋషిని చూడలేదే అని అంటారు. నేను నిజమే చెబుతున్నాను, కావాలంటే నేను కట్టెలు కొట్టిన ప్రదేశాన్ని దగ్గరకు వచ్చి చూడండి, అక్కడ నీళ్ళలో పడిపోయిన గొడ్డలి యొక్క కర్ర అక్కడే పడి ఉంది. నాకు ఋషి ఇచ్చిన గొడ్డలు ఈ కట్టెల మోపులోనే ఉన్నవి అని చెబుతాడు. ఈ కట్టెల మోపు విప్పి చూపించమంటారా అని అడుగుతాడు రామయ్య. అందుకు వారు, వద్దు వద్దు, మేము అక్కడికే వచ్చి చూస్తామని చెబుతారు. వారు ముగ్గురు కలిసి రామయ్య కట్టెలు కొట్టిన ప్రదేశం వద్దకు వస్తారు. రామయ్య అక్కడ ఏ విధంగా జరిగిందో అంతా వారికి వివరంగా చెబుతూ చూపిస్తున్నాడు. నది ఒడ్డున నిలబడి ఎక్కడ తనకు ఋషి మూడు గొడ్డలను ఇచ్చాడో ఆ ప్రదేశం దగ్గర నిలబడి వారికి చెబుతున్నాడు. ఒక్కసారిగా సోమయ్య, వీరయ్య ఇద్దరూ కలిసి రామయ్యను ఆ నదిలోకి తోసివేస్తారు. రామయ్యకు ఈత రాదు కాబట్టి ఆ నదిలో కొట్టుకొని పోతాడు. వీరయ్య, సోమయ్య రామయ్య యొక్క కట్టెల మోపుని విప్పి తీసి చూస్తారు. అక్కడున్న మూడు గొడ్డలలో రెండు గొడ్డలను చూసి వారిద్దరూ ఆశ్చర్యానికి లోనవుతారు. ఆ రెండు గొడ్డలలో రామయ్య ఏ గొడ్డలు వాడాడో కూడా వాళ్ళకు అర్థమవుతుంది. రామయ్య కొట్టిన కట్టెలను మరియు ఆ గొడ్డలను సమానంగా పంచుకొని వారు కొట్టిన కట్టెలతో కలిపి కట్ట కట్టుకుంటారు. గ్రామానికి తిరిగి వచ్చిన తర్వాత నరసయ్య గొడ్డలిని నరసయ్యకి ఇచ్చివేస్తారు. రామయ్య రాలేదని రామయ్య యొక్క కుటుంబ సభ్యులు సోమయ్యను, వీరయ్యను అడుగుతారు. అందుకు వారిద్దరూ, ఏమో మాకు తెలీదు, రామయ్య మాకంటే ముందే కట్టెలు కొట్టుకొని గ్రామానికి వచ్చేడేమో అని మేము వచ్చేసామని చెబుతారు.
ఆ రాత్రి వీరయ్యకు సోమయ్యకు నిద్ర సరిగ్గా పట్టదు. కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా రామయ్య గుర్తుకొస్తున్నాడు. వాళ్ళ కళ్ళ ముందే తిరుగుతున్నట్లు ఉంటుంది వాళ్ళకి. ఆ మధ్యరాత్రి సోమయ్య వీరయ్య దగ్గరకు వచ్చి తన పరిస్థితిని వివరిస్తాడు. అనవసరంగా మనము మన స్నేహితుణ్ణి మోసం చేశాం. మోసం చేయకుండా ఉండవలసినది. ఇప్పుడు చూడు, అసలు నిద్ర పడతలేదు, పిచ్చెక్కినట్లు ఉంటుంది అని చెబుతాడు. నాది కూడా అదే పరిస్థితి. దురాశతో మనల్ని నమ్మి వచ్చిన స్నేహితుణ్ణి మనం మోసం చేశామని అంటాడు. దీంతో వాళ్ళిద్దరికీ ఎప్పుడు తెల్లవారుతుందా, అడవికి వెళ్ళి రామయ్యను వెతకాలని నిర్ణయించుకున్నారు. కనురెప్ప వేయకుండా, కాళ్ళు కదల్చకుండా గుడ్లు అప్పగించుకుని చూస్తూనే ఉండారు. అయినా వాళ్ళ ఎదురు రామయ్య అటు ఇటు కదులుతున్నట్టు, సహాయం చేయండి అని అడుగుతున్నట్లు వాళ్ళకి ఛాయగా కనబడుతుంది. దీంతో బెంబేలెత్తిన వాళ్ళిద్దరూ ఎప్పుడు తెల్లవారుతుందని ఎదురు చూస్తున్నారు. తెల్లవారి తెల్లవారక ముందే ఎవ్వరికి కనబడకుండా వాళ్ళిద్దరూ అడవిలోకి వెళ్ళి రామయ్యను వెతుకుతున్నారు. ఎక్కడైతే రామయ్యను నదిలో పడవేశారో ఆ పరిసర ప్రాంతాలలో వారు వెతుకుతున్నారు. రామయ్య ఋషి గురించి చెప్పాడు కదా, ఆ ఋషి ఏమన్నా కనబడతాడేమో అని కూడా వాళ్ళు వెతుకుతున్నారు. నది ఒడ్డున ఎవరో తిరుగుతున్నట్లు గమనించిన ఋషి వాళ్ళ దగ్గరకు వస్తాడు. ఋషిని చూడగానే వాళ్ళు ఒక్కసారిగా ఆయన పాదాల మీద పడి సహాయం చేయమని అర్థిస్తారు. తాము తమ స్నేహితుడిని మోసం చేసి నదిలో నెట్టివేసిన సంగతి చెప్పి సహాయం చేయమని అడుగుతారు. మేము తప్పు చేశాము, మమ్మల్ని క్షమించమని ఋషిని వేడుకుంటారు. పశ్చాత్తాప హృదయముతో అడుగుతున్నారని గ్రహించిన ఆ ఋషి వారికి సహాయం చేస్తాడు. వాళ్ళిద్దరి కళ్ళ ఎదుట ఋషి చిన్న పుల్లను తీసుకుని నీళ్ళల్లో వేస్తాడు. రామయ్య బయటికి రా అని అంటాడు. వెంటనే రామయ్య నీళ్ళల్లో నుంచి లేచి ఒడ్డుకు వస్తాడు. ఆ దృశ్యాన్ని చూసిన సోమయ్య, వీరయ్య స్పృహ తప్పి కింద పడిపోతారు. స్పృహ తప్పిన వాళ్ళిద్దరిని ఋషి లేపి రామయ్యను వాళ్ళకు అప్పగిస్తాడు. బ్రతికి వచ్చిన రామయ్యకు వాళ్ళిద్దరూ క్షమాపణ చెబుతారు. రామయ్య దగ్గర నుంచి దొంగిలించినటువంటి కట్టెలను, ఆ రెండు గొడ్డలను కూడా తిరిగిస్తామని చెబుతారు. వాళ్ళిద్దరూ తనకు ఎందుకు క్షమాపణ చెబుతున్నారు, కట్టెలు గొడ్డలను ఇస్తానని ఎందుకు అంటున్నారు రామయ్యకు అర్థం కాలేదు. అయోమయంగా వాళ్ళకెళ్ళే చూస్తాడు. ఎందుకంటే రామయ్యకు నీళ్ళలో పడటం, పైకి లేచి రావటం మాత్రమే తెలుసు. మధ్యలో ఏమి జరిగిందో తనకు తెలియదు. ఋషి చేసిన సహాయానికి వందనాలని చెప్పటానికి చూస్తే అక్కడ వారికి ఋషి కనిపించడు. వారికి జరిగిన అద్భుతాన్ని తలంచుకుంటూ వారు గ్రామానికి వస్తారు.
గ్రామానికి వచ్చిన తర్వాత జరిగిన విషయాన్ని రామయ్య కుటుంబ సభ్యులకు రామయ్యకు వివరించి చెబుతారు. రామయ్య కుటుంబ సభ్యుల ముందు రామయ్యకు మరొకసారి క్షమాపణ అడగటమే కాకుండా రామయ్య దగ్గర నుంచి దొంగిలించిన కట్టెలను, ఆ రెండు గొడ్డలను తిరిగి రామయ్యకు ఇచ్చివేస్తారు. రామయ్య ఆ రెండు గొడ్డలను అమ్మివేసి ఆ వచ్చిన ధనంతో సుఖవంతమైన జీవితం గడవటమే కాకుండా కొంత భాగము తన స్నేహితులకు ఇచ్చి వారి కుటుంబాలను కూడా ఆదుకుంటాడు. నీతి: మోసం అపజయాన్ని అందిస్తుంది, పశ్చాత్తాప హృదయము విజయాన్ని అందిస్తుంది. ఈ రెండిటిలో నువ్వు ఏది కలిగి ఉన్నావో ఆలోచించుకో.